డార్లింగ్,
ఆ! ఏవండి, బయట ఏదో శబ్దం వస్తుంది.
అది బయట నుంచి వస్తున్న శబ్దం కాదు, నా గుండెల్లో నుంచి వస్తున్న శబ్దం. 30 సంవత్సరాలుగా వెయిటింగ్ కదా. కమాన్ కమాన్ అయితే
కాదండి, ఎవరో వచ్చినట్టుంది. మీరెళ్ళి చూడండి.
వస్తున్నారా?
ఏవండి?
ఉత్తుతినే, నువ్వు భయపడకు. నరికేస్తా. డోర్లు ఎప్పేసి లోపలికి వచ్చారు. ఎవరు సార్ మీరు?
మా గురించి తర్వాత,
ఆహా,
ముందు ఈడెక్కడున్నాడో చెప్పు.
ఇతని అడ్రస్ గురించా? ఇతను జపాన్లో ఉంటాడు సార్.
అన్నా, ఆడెక్కడున్నా సరే నన్ను వదలకూడదు. రేయ్, బళ్ళు బొమ్మలు తీయరా, జపాన్ వెళ్ళిపోదాం.
ఏమండి, జపాన్లో మీరు వాడిని టచ్ చేస్తే గాల్లోనే మిమ్మల్ని ఎగిరెగిరి తంతాడు.
రాయ్! నేనడిగింది ఈడు గురించి.
వీడు వాడికంటే డేంజర్ అండి. అమ్మతోడు, వీడిని టచ్ చేద్దామని చెయ్యి లేపే లోపు ఆంధ్రప్రదేశ్ మొత్తం అట్టుడికిపోద్ది. అవును, బంగారంతో మీకేం పని?
నరకడానికి.
ఎందుకండి నరకడం?
ఆడు పెద్దిరెడ్డి కూతురునే లేపుకొచ్చినాడు.
పెద్దిరెడ్డి కూతురా? You are from Kurnool sir? వాడు చాలా మంచోడు సార్. రాత్రే చెప్పాడు సార్, నేనే వినిపించుకోలేదు. Brainless fellow, brainless fellow, brainless fellow sir. 35 years నుంచి వెయిటింగ్ సార్. ఫుల్గా ప్రిపేర్ అయ్యాను సార్. నా జీవితాశయం నెరవేరిపోతుంది సార్. చిన్న రిక్వెస్ట్ సార్, మీరు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే. అదే సార్, పోనీ 10 minutes time ఇవ్వండి సార్.
కత్తిరించేత్తా.
Friends, don't waste time. Height సరిపోయింది.
అన్న, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకో, వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయి.
అన్నా, నువ్వు కాలేజ్ స్టూడెంట్ వా అన్నా?
కాన్వెంట్లో కూడా చదవలే.
నువ్వు పోలీస్ ఆఫీసర్ వా అన్నా? భిక్షు ఏదో నీకేమైనా బంధువు అన్నా?
ఆడెవడో కూడా నాకు తెలియదు. ఇంతకీ నువ్వెవడిరా?
నల్ల బాలు, నల్ల తాచు లెక్క నాకి సంపేస్తా.
నువ్వు నన్ను సంపురా చూద్దాం.
ఇవాళ శనివారం, నాలుగుకి నాన్ వెజ్ టచ్ అవని.
ఆహా, అచ్చా.
పొడవంగానే వాయిస్ చేంజ్ అయిందేంట్రా?
అన్నా, అక్కడ
నా బస్తీలో చందాలు వసూలు చేస్తావు బే.
అన్నా, ఏం స్టైల్ అన్నా.
మన పోటైనా మాటైనా స్ట్రైట్ ఉంటుంది. I love you.
నాకు మీ గుండె ధైర్యం నచ్చింది, కానీ అలా పొడవడం నచ్చలేదు.
ఏం కరెక్ట్ పొడవలేదా? మళ్ళీ పొడుస్తా, వెళ్తున్నా.
అది పొడవటం కాదు, జనం కోసం పోరాటం గ్రేట్. దాదాగిరి కంటే గాంధీగిరి చేయండి.
అది చేస్తే నాకేమొస్తుంది?
ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తుంది. అందరూ మిమ్మల్ని చూసి పారిపోకుండా ప్రేమతో మీ దగ్గరికి వస్తారు.
బావగారు నమస్కారం. చెల్లెమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం అక్కయ్య.
అన్నా.
అమ్మా.
ఏం చేస్తావో నాకు తెలియదు. నెక్స్ట్ మినిట్లో ఆ స్కూటర్ స్టార్ట్ అవ్వాలన్నా, వదిన దృష్టిలో నీ లవ్ టాప్ గేర్లో పడాలన్నా.
తమ్ముడు.
అన్నా.
ఓకే, వస్తా, బాయ్.
నీకంతా శుభమే జరుగుతుందన్నా.
Thank you.
నీకు శుభం, నీకు శుభం.
బ్రదర్, ఇండియన్ స్కూటర్ అలా స్టార్ట్ చేయకూడదు, వంచి స్టార్ట్ చేయాలి. చూసి నేర్చుకోండి ప్లీజ్. స్టార్ట్ అయింది. 1 మినిట్.
అన్నా, కొట్టు కొట్టు.
ఈడేడి? ఎవరండి మీరు?
ఈ స్కూటర్ ఓనర్ని రా.
మరి తగుడు.
నీలాంటి ఎదవెవడన్నా కాజేస్తే కిలోమీటర్ దాటకుండానే ఆగిపోయిందని దీన్నే మెయింటైన్ చేస్తున్నాను రా.
కాదండి.
అన్నా.
అరే.
జరిగిందేదో జరిగిపోయింది, రెండో చెంప కూడా చూపించన్నా.
కరెక్ట్
అన్నా, నీలోని గాంధీగిరిని వదినకు చూపెట్టన్నా.
కరెక్ట్ తమ్ముడు.
నీకంతా శుభమే జరుగుతుందన్నా.
బ్రదర్.
ఏంట్రా మళ్ళొచ్చు?
ఇంకో చెంప.
అయ్యా.